మీరు ప్రమాదపు అంచున పడుకుంటున్నారు ప్రతిరోజు. ఎందుకంటే మీకు ఏమైనా గ్యారంటీ ఉందా? మీ లైఫ్కి ఏమైనా గ్యారంటీ? No, no guarantee. గుండె పోటుతో చావచ్చు, రోగంతో చావచ్చు, ప్రమాదంలో చావచ్చు, నిద్రలోనూ చావచ్చు. చచ్చే ముందు మీరు క్షమించకుండా చస్తే మీరు ఆయన పిల్లలు కారు, మీకు పరలోక రాజ్యం రాదు. మరి ఎంత కష్టపడి నేను సీనియర్ నండి, సంఘంలో బాప్తీసం పొంది 20, 30, 40 ఏళ్ళని చెప్పుకునే నువ్వు ద్వేషిస్తూ కన్ను మూస్తే నీకు పరలోక రాజ్య ప్రాప్తి రాదు సోదరా సోదరి. ఎంత ప్రమాదంలో ఉన్నారో మీరు. ఈ రాత్రి అయినా మీరు కళ్ళు తెలుసుకోవాలి. అందుకే ఈ రాత్రి మంచం మీదకి వెళ్ళేటప్పుడు అందరూ ప్రార్థన చేయండి. ఉదయాన్నే సూర్యోదయాన్ని చూస్తే మీ శత్రువులైన వాళ్ళందరికీ ఫోన్ చేయండి, అయ్యా మీ పట్ల నేను తప్పుగా మాట్లాడి ఉంటే నన్ను క్షమించండి, I'm sorry. <laughs> మీ పాపములు ఒకరితోనొకరు ఒప్పుకోండి.